ముందు వినాయకు నమస్కారాలు ఈరోజు మీ అందరితో కలిసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ నెలలో ఇరవై ఏడవ తేదీ జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల హిందు గ్రాడ్యుయేషన్ ఓటర్ మహాశైలందరూ కూడా విఘ్నతతో మంచిగా ఆలోచించి ఓటు వేయాలని నేను మనస్ఫూర్తిగా వారికి నమస్కారం చేసి చెప్తాను ఎందుకంటే ఈ యొక్క నియోజకవర్గంలో మన ప్రజలందరూ చిలకలూరుపేట నియోజకవర్గాన్ని పత్తిపాటి పుల్లారావు గారిని శాసనసభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది అదేవిధంగా నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులుగా లావు శ్రీకృష్ణదేవరావు గారిని ఎన్నుకోవటం జరిగింది ఇక్కడ మన చిలకలూరిపేట పట్టణం కోసం మన యొక్క పుల్లారావు గారు అంటే ఎమ్మెల్యే గారు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు ప్రస్తుతం ఏదైతే అమృత్ పథకం ఆగి ఆ అమృత్ పథకాన్ని పూర్తి చేయటం కోసం మరి ప్రభుత్వంతో సంప్రదించి వాటి ఫండ్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారు దాదాపు సఫలీకృతం అవుతారు ఈ యొక్క ఫండ్స్ గురించి వారితో పాటు సురక్ష ద్వారాలు కూడా కేంద్రంలో ప్రయత్నం చేస్తున్నారు దీనికి తోడు చిలకలూరిపేట పట్టణ ప్రజలందరూ కోరిక ఆటో నగర్ ఈ ఆటో నగర్లో మొన్ననే దాదాపు ఒక అరవై డెబ్భై పేర్లు ఈ యొక్క ఇండస్ట్రియల్ ఆఫీస్ వాళ్ళకి పంపించడం జరిగిందంట అతి త్వరలో దాన్ని కూడా పూర్తి చేస్తాం ఇక మూడో విషయానికి వస్తే టిట్కో ఈ టిట్కో దాదాపు నాలుగు వేల ఇళ్ళు ఉండే దాంట్లో సుమారు రెండు వందలు లేదా ఒక వెయ్యి లోపే ఉండాలి మన యొక్క శాసనసభ్యులు గారి ఉద్దేశం ఎక్కడైతే అద్దెదారులు ఉండాలో ఎవరైతే బీదవాళ్ళు ఉండాలో వాళ్ళందరికీ అక్కడ ప్రొవైడ్ చేసి వాళ్ళకి శాశ్వత పరిష్కారంగా ఇల్లు లేదు అనే బాధ లేకుండా చేయటం మరి అక్కడ కావలసిన మౌలిక వసతుల కోసం ప్రయత్నం చేస్తున్నారు మరి అదేవిధంగా పట్టణంలో పార్కులు కావచ్చు నీటి సమస్య కావచ్చు పారిశుధ్యం కావచ్చు వివిధ మౌలిక వసతుల కోసం వారు ప్రయత్నం చేస్తున్నారు వారికి తోడు మరి కూటమిలో పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా శ్రీకృష్ణదేవరాజు గారు వీరిద్దరికీ తోడుగా మనం గ్రాడ్యుయేషన్ ఓటర్ మాస మీరంతా ఒక్కసారి ఆలోచన చేసి ఇప్పుడు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన యొక్క ఆలపాటి రాజాగారికి ఓటు వేస్తే ఆయన మాజీ మంత్రివర్యులు అంతేకాకుండా పూర్తి అవగాహన ఉన్న మనిషి మన గుంటూరు జిల్లావాసి ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా గుంటూరు జిల్లాలోనే ప్రత్యేక స్థానం సంపాదించుకుంటాం మరి అలాంటి వారికి వేస్తే మన శాసనసభ్యులతో పాటు శ్రీకృష్ణదేవరాలు గారితో పాటు శాసన మండలి మనకు కావలసిన ఏదైతే ఫండ్స్ కావచ్చు లేదా ఇతర కార్యక్రమాలు కావచ్చు వారి యొక్క వాణి ద్వారా వినిపించి మన యొక్క శాసనసభ్యులు గారికి చేదోడు వాదోడు మీరు వేసే ప్రతి ఓటు మన చిలకలూరుపేట పట్టణం మరియు నియోజకవర్గం అభివృద్ధి కోసం దోహదపడుతుంది ఒక్కసారి ఆలోచన చేయండి మీరు వేసే ఓటు వల్ల ఈ యొక్క నియోజకవర్గంలో అత్యధికంగా వారికి మెజారిటీ వస్తాయి మీరు ఇరువురికి తోడు వారు కూడా ఉంటారు ఫండ్స్ వస్తాయి ఇందాక మనం ఏవైతే ఎమ్మెల్యే గారు చేయాలనుకున్నారో అవి చేయటానికి మీరందరూ కూడా సహకరించిన వారు ఓటర్ మహాశయ మీరందరూ ఒక్కసారి ఆలోచన చేయండి ఈ నాలుగు సంవత్సరాల్లో స్కూల్స్ కావచ్చు వాటర్ కావచ్చు ఏదైనా కావచ్చు ప్రతిదీ మున్సిపాలిటీ ద్వారా చక్కగా జరిగింది ఇక ముందు కూడా మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరగాలంటే మీరందరూ తప్పనిసరిగా మొదటి ప్రాధాన్యత గల ఓటు ఆలపాటి రాజాగారికి వేసి మన యొక్క ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో చిలకలు పట్టణానికి ప్రత్యేక స్థానాన్ని ప్రస్తారని కోరుకుని మీరందరూ కూడా ఆలోచన చేసి ఓటు వేసేందుగా మరొకసారి